అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తల్లిదండ్రులు చూడాల్సిన వీడియో ఇది. దయచేసి ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎంత భయంకరమైనటువంటి ఫోటోలు, వీడియోలు ఉన్నాయంటే మా దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు అడ్డంగా దొరికిపోయినారు, అడ్డంగా బుక్ అయిపోయినారు. ఒకసారి మంత్రి సీతక్క గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ పాఠశాలలలోనట విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ ఎట్లయితుందంటే బీఆర్ఎస్ పార్టీ కుట్రనట. బీఆర్ఎస్ పార్టీ కుట్రలు నడుస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు స్కూళ్ళల్లో పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్ళ సపోర్ట్ తీసుకొని పిల్లలకు కావాలని ఇట్లా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నది, కావాలని పిల్లలను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి మంత్రి సీతక్క గారు మాట్లాడుతున్నటువంటి మాట. సీతక్క వీడియో తర్వాత చాలా వీడియోలు ఉన్నాయి మన దగ్గర, చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోను మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి సీతక్క గారు మాట్లాడినటువంటి మాట వినండి. మేడం ఏం చెప్తారో చెప్పండి అక్క.
ఈ హాస్టళ్లలో జరిగే వాటి వెనుక కుట్రలు కూడా మేము తొందరలోనే బయట పెడతాం. ఖచ్చితంగా కొంతమంది హాస్టళ్లలో ఉండేటువంటి వాళ్ళతో కూడా కొన్ని లింక్స్ పెట్టుకొని అవన్నీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఆ అధికారులు ఎవరైనా అట్లాంటి వాటి కుట్రలకు తెరలేపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం, సర్వీస్ నుంచి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదే చెప్తామంటున్నా కదా, ఆధారాలతో చెప్తాం చెప్తాం. అదే వెనక రాజకీయ పార్టీ ఉంటారు, ముంగట ఎవరో ఒకరు వాళ్ళ అనుయాయులు, వాళ్ళకి సంబంధించిన మనుషులు చెప్తాం. మాకు డౌట్స్ ఉన్నాయి, మాకు డౌట్స్ ఉన్నాయి ఈ హాస్టల్స్ లలో జరిగే వాటి మీద మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము వాటితో వివరాల వివరంగా చెప్తాం.
సీతక్క గారు మాట్లాడినటువంటి మాట విన్నారు కదా. రాజకీయ పార్టీల కుట్రలు ఉన్నాయి అంటే, కుట్రలు అంటే రాజకీయ పార్టీలు అంటే అఫ్ కోర్స్ కేటీఆర్ కుట్ర, కేసీఆర్ కుట్ర అనే చెప్తుందన్నట్టే ఆమె. మంత్రి గారు చెప్తున్నటువంటి మాట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల హస్తం ఉందని చెప్తున్నారు. ఒకసారి స్కూల్లో భోజనం వండుతారు కదా, స్కూల్లో భోజనం వండేటటువంటి ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళని ఆయమ్మలు అంటారు కదా, మనం స్కూల్లో భోజనం ఇట్లా వండుతారు కదా. ప్రభుత్వ పాఠశాలలో భోజనం వండేటటువంటి ఆయమ్మ మాట్లాడినటువంటి వీడియో ఒకసారి వింటారా? ఒకసారి వినే ప్రయత్నం చేయండి, చూద్దాం. ఒకసారి ఒక పెద్ద మనిషి మాట్లాడిన ఆయన కూడా భోజనమే వండుతారట. తర్వాత ఇంకో ఆయమ్మ మాట్లాడినటువంటి మాటలు కూడా వినిపిస్తా. ఈ పెద్ద మనిషి కూడా భోజనం వండుతాడు. చూడు ఇప్పుడు ఏం చెప్తున్నావు,
ఈ బియ్యం ఎవరు పంపించారు? బియ్యాన్ని చూస్తే మాత్రం సన్న బియ్యం ఉన్నాయి, మంచి బియ్యాలు కనబడుతున్నాయి.
స్టక్ అవుతుంది, వినిపిస్తా ఊరి. ఈ బియ్యము మొత్తం ముద్దయిపోతా ఉంది, ఈ బియ్యం అసలు పనిచేస్తలేదు, సన్నగున్న ఈ బియ్యం కానీ వండితే మొత్తం ముద్దయిపోతా ఉంది, పనిచేస్తలేదు అని చెప్పి పెద్ద మనిషి మాట్లాడుతున్నటువంటి మాట. సమాధానం చెప్పురిగా,
ఈ బియ్యం ఎవరు పంపించారు? బియ్యాన్ని చూస్తే మాత్రం సన్న బియ్యం ఉన్నాయి, మంచి బియ్యాలు కనబడుతున్నాయి.
అది వస్తలేదు. ఇలా చూపిస్తా వీడియో ఒకసారి, ఈ వీడియో ఇలా చూపిస్తా నేను ఫోన్లో, అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది అది. ఒకసారి ఇది జూమ్ పెట్టు వెంకట్, జర్ర జూమ్ పెట్టాలి, ఎందుకంటే ఇది పబ్లిక్కి తెలవాలి కదా. పబ్లిక్ తెలియకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. భయంకరమైనటువంటి వాస్తవాలు ఉన్నాయి, భయంకరమైనటువంటి వాస్తవాలు, మంత్రులు మాట్లాడుతున్నటువంటి మాటలు, మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇగో
ఈ బియ్యం ఎవరు పంపించారు? బియ్యాన్ని చూస్తే మాత్రం సన్న బియ్యం ఉన్నాయి, మంచి బియ్యాలే కనబడుతున్నాయి. నీళ్ళలో అయితే మాత్రం మొత్తం ముద్ద అయిపోతున్నాయి. ఆ బియ్యం రేషన్ బియ్యాన్ని పట్టించి తెస్తురా, లేకపోతే ఫ్యాక్టరీలో పట్టిన బియ్యాన్ని నూకలంటే ఆ నూకలను పిండి అవుతున్నాయి. ఆ నూకలు ఆ పిండిని తయారు చేసి మళ్ళీ కెమికల్ కలిపి వీటిని మళ్ళీ ఈ యొక్క హాస్టల్లో ఈ స్కూల్లో పంపించినట్టు.
అది వాళ్ళు చెప్తున్న మాట. ఈయనే తర్వాత ఈ అమ్మ కూడా భోజనం వండుతుందట ఈ అమ్మ స్కూల్లో. ఆమె ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి, ఏం చెప్తుందో
రెడీ.
నా పేరు అనుషమ్మ. బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నది ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంత నలభై కిలోల పోగంటికి అరవై అరవై కిలోల బియ్యం పోపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. వేయాలమ్మా అని అన్నాడు. ఐదు కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది. ఆరు సార్లు కడిగినా కూడా బియ్యం అట్లే, పురుగులు అట్లే ఉన్నాయి, పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి.
చూపించినాం కూడా సార్కి.
చెప్తే కూడా లేదా?
ఏమన్నారు, కడగండి కడగండి అంటాడు. ఆరు సార్లు కడిగినాం మేము బియ్యం.
అంటే ప్రాబ్లం ఏమి ఇంతకి?
బియ్యం ప్రాబ్లం ఇంకేం లేదు, బియ్యం పురుగులు అంతే, ఇంకేం లేదు అలా ప్రాబ్లం.
బియ్యము పురుగులు. రైట్.
విన్నరా? ఆరు సార్లు బియ్యం కడిగినా కూడా పురుగులు వెళ్తున్నాయట. సార్ ఇక బియ్యం కడుగుతుంటే పురుగులు వెళ్తున్నాయి, ఈ వెళితే ఇబ్బంది అవుతుంది సార్ పిల్లలకంటే కడగా మనం ఇంకా కడుగు అని చెప్తున్నట హాస్టల్లో ఉన్నటువంటి సార్లు, సిబ్బంది, ఆ స్కూల్లో ఉన్నటువంటి సిబ్బంది బియ్యం కడుగుతుంటే పురుగులు వెళ్తున్నాయి సార్ వద్దు సార్ అంటే కడుగురమ్మా ఏం కాదు కడుగురు అవే పెట్టుర్రు అని చెప్తున్నారట. తర్వాత బియ్యంలో పురుగులు వెళ్ళడం అనేది ఒక అంశం. తర్వాత నలభై కిలోల గిన్నె ఉంటుంది కదా, నలభై కిలోల గిన్నెలో అరవై కిలోల బియ్యం వండిస్తారట. నలభై కిలోల గిన్నెలో నలభై కిలోలలో అరవై కిలోలు వండిస్తే ఎట్లుడుతుంది అన్నం? అన్నం ఉడుకుతలేదట, బియ్యం బియ్యం ఉంటుందట. ఆ బియ్యాన్ని పిల్లలకు పెడుతున్నారు. గిది కథ. ఇంకా మంత్రి గారు ఏం మాట్లాడుతారు? బీఆర్ఎస్ కుట్ర, బీఆర్ఎస్ కుట్ర, బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం అని చెప్పి మంత్రి గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు తెలుసా? ఇప్పుడు అమ్మ మాట్లాడినటువంటి మాట అయితే విన్నారు కదా మీరు. మేము ఎన్నిసార్లు బియ్యం కడిగినా ఆరు సార్లు పురుగులు వెళ్తున్నాయి, ఆ ఏది నలభై కిలోల గిన్నెలు అరవై కిలోల బియ్యం వండిస్తారు, ఏడు ఉడుకుతుంది అన్నం, ఏడు ఉడుకుతుంది, మొత్తం గట్టిగా అవుతుంది కదా అన్నము, పైకి రావాలి కదా అన్నం, పొంగుతుంది కదా, పొంగుతలేదు, బియ్యం బియ్యం అయితే బియ్యమే పెట్టమని చెప్తున్నారు, మేము ఏం చేయాలని చెప్పి అమ్మ చెప్తున్న మాట. ఈ పెద్ద ఆయన ఏమన్నాడో కూడా విన్నారు కదా, మేము మంచి బియ్యం ఏమో మంచిగా ఉన్నాయి కానీ మొత్తం ముద్ద అవుతున్నాయి, మరి ఏమైనా కెమికల్ కలిపి తెస్తున్నామో మాకు తెలుస్తలేదు, ముద్ద ముద్దనే పెడుతున్నాం అని చెప్పి పెద్ద ఆయన చెప్తున్న మాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తున్నాడు అంటే, ఇగో గురుకుల ఆ తరచు ఫుడ్ పాయిజన్, గురుకులాలలో తరచు ఫుడ్ పాయిజన్ ఘటనలో ఈ సోషల్ మీడియా వాళ్ళు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు, తల్లిదండ్రులను భయప్రాంతాలకు గురి చేసేటటువంటి విధంగా సోషల్ మీడియా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు, వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నారు. మేము దుష్ప్రచారాలు చేస్తున్నామా? మేము ఉత్తుత్తగానే చెప్తున్నామా? ఒకటే స్కూల్లో మూడు సార్లు ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు దవాఖాన పోయింది, మీకు కనబడలేదా? పిల్లలు కార్లలో దవాఖాన పోయింది, ఒక అమ్మాయి అయితే చచ్చిపోయింది కూడా మీకు కనబడలేదా? ఒక అమ్మాయి ప్రాణం కోల్పోయింది కదా, ఉత్తరన ప్రాణం కోల్పోయింది అంటే టైం పాస్కా? లేదు పిల్లలు ఉత్తరన టైం పాస్కు కడుపు పట్టుకొని హాస్పిటల్లో గ్లూకోజ్ లెక్కించుకున్నారా? ఎందుకు పోయిర్రు? మీకు కనబడతలేదా? పిల్లలకు ఫుడ్ పాయిజన్ కనబడతలేవా? పిల్లలు ఇబ్బంది పడేది కనబడతలేదా?
మీకు కనబడతలేదా? దుష్ప్రచారం చేస్తున్నామా మేము? కావాలని మాట్లాడుతున్నామా? మాకేదో పని లేదా? తిన్నది అరుగుతలేదా మాకు? ఎందుకు మాట్లాడతాం కావాలని? ముఖ్యమంత్రి సార్ చెప్తున్నటువంటి మాట ఇది కదా. ఒకసారి ఆ పాఠశాలలలో పెడుతున్నటువంటి భోజనం, ఇగో గుడ్లు, ఈ గుడ్లు పెడుతుర్రు విద్యార్థులకు. ఈ గుడ్లు ఏమన్నా గుడ్లు అంటారు, ఎవరన్నా తింటారా ఈ గుడ్లు? గురుకుల పాఠశాలలో విద్యార్థులు పెట్టేటటువంటి ఈ గుడ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఒక్క గుడ్డన తినగలుగుతావు ఈ గుడ్లు? ఇలాంటి గుడ్లు సీతక్క గారు మీరు తినగలుగుతారా? పొన్నం ప్రభాకర్ గారు మీరు తినగలుగుతారా? మంత్రులు మీరు తినగలుగుతారా ఈ గుడ్లు? కొండా సురేఖ గారు మీరు తినగలుగుతారా అండి? ఈ ఎగ్గు ఒక్క ఎగ్గు తినండి మీరు చూద్దాం. గీ గీ భోజనమా, గీ గుడ్ల పిల్లలకు పెడితే గివా గివి పిల్లలకు పెట్టి పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటా పిల్లలను ఇబ్బంది పెట్టుకుంటే ఇక మీరు మాట్లాడుతుర్రా? ఈ గుడ్లు పెట్టుకుంటా ప్రభుత్వ పాఠశాలలో మంచి భోజనం, నాణ్యమైనటువంటి భోజనం అంటే ఎక్సలెంట్ భోజనం పెడుతున్నట్టు వీళ్ళు. మీరా? మీరు ఎక్సలెంట్ భోజనం పెడుతున్నారు. ఒక్కరోజు నేను ఒక్క గుడ్డు తినండి, సగం గుడ్డు తినండి దీంట్లో చూద్దాం. ఇలాంటి గుడ్లు పిల్లలకు పెడితే ఫుడ్ పాయిజన్ కాకపోతే ఏమైతాయి? ఇంకా మీరు మాట్లాడుతున్నారు. ఇగో సొరకాయలు, సొరకాయలు ఎట్లున్నాయో చూడుర్రి. మన తాన ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు పెట్టేటటువంటి సొరకాయలు ఎట్లున్నాయో చూడుర్రి. ఇంకా నయ్యం ఈ ఫోటోలు మీరే ఎక్కడి నుండో తీసుకొచ్చి అనేరు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఈ ఫోటోలు, ఈ ఫోటోలు సోషల్ మీడియాలో అవుతున్న సర్క్యులేషన్. ఇగో ఎట్లున్నాయో చూడుర్రి. బువ్వా, ఈ బువ్వ, ఈ బువ్వ ఆ గుడ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మీరు తింటారా అంటున్నాం. ఒకసారి తినుర్రి, మీకు తెలుస్తుంది కథ ఎట్లుంటుందో. మీరు మీరు చూడుర్రి అంటున్నాం. ఇగో ఆలుగడ్డలు ఎట్లా పెడుతున్నారు చూడుర్రి. ఇగో ఆలుగడ్డలు, ఆలుగడ్డలు పిల్లలకు పెట్టేటటువంటి ఆలుగడ్డలు ఇవి మొత్తం పుచ్చిపోతే ఈ ఆలుగడ్డలు పిల్లలకు పెట్టి భోజనం పెట్టి తినుర్రి అంటే సావాలన్నా మరి పిల్లలు ఏం చేయాలి? ఇటువంటి భోజనం పెట్టినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ భవిష్యత్ ఏంది? రేపటి రోజు ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు రేపటి రోజు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అవుతారేమో, గొప్ప భవిష్యత్తులో బాగుపడతారేమో, దేశాన్ని ఉద్ధరించే వాళ్ళు అవుతారేమో. ఏం తెలియనటువంటి వ్యక్తులు ఈ బువ్వ తిని చచ్చిపోతా ఉన్నారు కదా. ఇంకా లైఫ్లో చాలా చూడాలి కదా పిల్లలు. అలాంటి పిల్లలు ఇబ్బంది పడతా ఉంటే ఇంకేం మాట్లాడాలి? సీతక్క గారేమో లేదు లేదు అది ఇది అని చెప్తా ఉన్నారు. ఆమె ఇట్లున్నది మన మన తాన వ్యవహారము. ఇంకా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెప్పాలి, ఏం మాట్లాడలేం. ఇగో ఇది ఇది కనవాలే పురుగులు, పురుగులు. ఇగో సాంబార్లో పురుగు, ఏది బొద్దు ఏమంటే బొద్దింకనా, బొద్దింక, సాంబార్లో బొద్దింక. గురుకుల పాఠశాలలో సాంబార్లో బొద్దింక వస్తే, బొద్దింక వచ్చినా పర్లేదు, మీ ఇంటికాడ బొద్దింకలు రావా, పురుగులు రావా, తీసి తినరా, ఇక్కడ కూడా అట్నే తినండి అని చెప్పి చెప్తున్నారట. ఇక్కడ కూడా అట్నే తినండి, ఏం కాదు, ఇబ్బంది ఏం కాదు, తినండి అని చెప్తున్నారట స్కూల్లో. మరి ఇట్లా తీసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తింటారా, టీచర్లు తింటారా? అట్నే టీచర్లు తింటారా? ఆ పురుగు, ఆ సాంబార్లో పడినటువంటి పురుగు బయటికి తీసి టీచర్లు సాంబార్ పోసుకొని తింటారా? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు తింటారా? ఇగో గిట్లున్నది వీళ్ళ పరిపాలన, వీళ్ళ వ్యవహారము. ఇగో ఈ బియ్యము, ఈ బియ్యంలో ఎలుకలు బాత్రూమ్ పోతాయి కదా, చిన్న చిన్నవి కనబడతాయి చూడు మీకు నల్లగా, ఎలుకలు బాత్రూమ్ పోతాయి కదా. ఇగో గివి ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి? ఇంకా ఇంకా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నాకైతే ఆశ్చర్యం వేస్తున్నది. ఏం మాట్లాడేదో ఏం చేస్తున్నారో నాకే అర్థమవుతలేదు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. కొండా సురేఖ మేడం ఏమో పిల్లలు ఆదివారం రోజు వాళ్ళు బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయింది. ఇప్పుడు మా తల్లిదండ్రులు బయటికి వెళ్ళి అంటే మా తల్లిదండ్రులు ఇంటికాడికి వెళ్ళి వండుకొని ఏమైనా ఫుడ్ తెచ్చిరనుకో నాకు ఫుడ్ పాయిజన్ అయింది, మా మా తల్లిదండ్రులు తెచ్చినటువంటి ఫుడ్ వల్ల నాకు ఫుడ్ పాయిజన్ అయితే మా తల్లిదండ్రులు కూడా నాకు తెచ్చినటువంటి ఫుడ్డే తింటారు కదా, మరి వాళ్ళకు కూడా ఫుడ్ పాయిజన్ కావాలి కదా, ఎందుకు కాలే? కోర్టుకి ఏం చెప్పారు తెలుసా? కుర్కురే తిన్నారట. కుర్కురే కుర్కురే తింటే ఫుడ్ పాయిజన్ అయిందట. మరి కుర్కురే ఓన్లీ పిల్లలు మాత్రమే కాదు, చాలా మంది తింటారు కదా, అందరికైతే లేదు ఫుడ్ పాయిజన్. లేకపోతే బేకరీ వస్తువులు తిన్నారని ఒక ఒకళ్ళు చెప్తారు. బేకరీలో వస్తువులు తిన్నారు కాబట్టి ఇరవై మంది ఒకటేసారి బేకరీకి పోయి ఏదో తిన్నారట, ఫుడ్ పాయిజన్ అట. మరి బేకరీలో ఇరవై మంది తింటారు, ఇరవై మందిలో అదే బేకరీలో వందల మంది తింటారు కదా, మరి వందల మందికి ఫుడ్ పాయిజన్ కావాలి కదా. ఈ పిల్లలకి ఎట్లయితే ఫుడ్ పాయిజన్? బీఆర్ఎస్ అంటారు ఇప్పుడు, బీఆర్ఎస్ అంట చేసిందంతా బీఆర్ఎస్ అంట. నాకైతే ఆశ్చర్యం వేస్తున్నది మాట్లాడుతుంటే. సీతక్క గారు ఎట్లా మాట్లాడినారు, ఒకసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత మాట్లాడింది ఒకసారి వినూర్ని. ఇగో
మాగనూరులో జరిగిన విషయం నేను కూడా గమనించా, పత్రికలో చదివా. వాస్తవంగా పోదామే అనుకున్నా నేను. ఇంకా ఆడ కూడా ఒక అంటే ఒక గట్టి ఎమ్మెల్యే అక్కడ ఉన్నారు. మా మాలాంటి వాళ్ళం అక్కడ పోతే కూడా వారి నియోజకవర్గంలో మేము ఇంటర్ఫేర్ అయినట్టు అవుతుందని పోలేదు. వారితోనే మాట్లాడడం జరిగింది, గట్టి చర్యలు తీసుకుని చెప్పడం కూడా జరిగింది. నేను విన్నది అంటే వంట పాత్రలు ఏదో శుభ్రంగా కడగ కడగలేదు, మధ్యాహ్న భోజనం వికటించి కొంతమంది వాంతులు చేసుకున్నారు పిల్లలనే మాట విన్నాను.
విన్నారా? ఆ వంట పాత్రలు చక్కగా అడుగుతలేరని చెప్పి ఫుడ్ పాయిజన్ అయిందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత, సీనియర్ లీడర్ ఆయన చెప్పినటువంటి మాట. మంత్రి కొండా సురేఖ మేడం ఏమో ఆమె వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికాడికి లేదో తెచ్చిరట, ఆ బయట తిండి తిన్నారు, వాళ్ళ ఇంట్లోకే లేదో అప్పాలు గిప్పాలు గ్యారెలు తెచ్చిరు, అవి తిని ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి మంత్రి గారు చెప్పినటువంటి మాట. వీళ్ళకి వీళ్ళకి ఒక పొంతన లేదు. చూడు మేడం చెప్పినటువంటి మాట మీరు వినాలే.
చెప్పిన దాని ప్రకారం పిల్లలు ఏదైతే తినుబండారాలు తిన్నారో హండ్రెడ్ పర్సెంట్ దాని వల్లనే అయింది. అది ఒకవేళ ఫుడ్ వల్ల అయి ఉంటే స్కూల్లో స్టాఫ్ కు ప్లస్ స్కూల్లో ఉన్న వర్కర్స్ కు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యా అవ్వాల్సి ఉండే, అది కాకపోవడం అది ఆ వీళ్ళ తిను తినుబండారం వల్లనే.
విన్నారా? తినుబండారాల వల్లనే ఇదంతా అయింది అని చెప్పి కొండా సురేఖ మేడం మాట్లాడుతున్నటువంటి మాట. తర్వాత ఇంకో కాంగ్రెస్ పార్టీ నేత కూడా మాట్లాడినారు, అది కూడా మీరు వినాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పించినాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కేటీఆర్ ఉంటారు అతని వెనకాల.
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక ఏది నిజ నిర్ధారణ కమిటీ సమ్ ఏదో కమిటీ వేసుకున్నారు. దానిలో ఆర్ఎస్ ప్రవీణ్
కమిటీ కూడా తెలియదు, నిజ నిర్ధారణ కమిటీ సంథింగ్ ఏదో కమిటీ, కమిటీ పేరు కూడా తెలియదు మేడంకు చెప్తున్నాము. ఆమె మాట్లాడుతూ ఉంది. కేటీఆర్ చేసింది, కేసీఆర్ చేసి సింపుల్ చెప్పి పడేస్తే అయిపోతాయి కదా, ఏముంది, కొట్టి పడేస్తే అయిపోయాయి. పిల్లల ప్రాణాలతో వీళ్ళకి లెక్క లేదు కదా. వీళ్ళ పిల్లలు తింటే అర్థమవుతుంది వీళ్ళకి బాధ. వీళ్ళ పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో పెట్టేటటువంటి భోజనము ఒక్కసారి వీళ్ళు తింటే అర్థమవుతుంది, వీళ్ళకి తెలియదు కదా.
నేను ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేటీఆర్ గారి కనుసన్నల్లో బీఆర్ఎస్ పార్టీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనుసన్నల్లో ఈ కుట్రలు జరుగుతా ఉన్నాయి.
కథం అయిపోయింది, కథం. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పిర్రు? పిల్లలు బయటికి పోయి వీళ్ళు భోజనం తిన్నారు, పిల్లలు బయటికి పోయి వాళ్ళు తినబండరాలు తిన్నారని చెప్పి కొండ సురేఖ మేడం చెప్పింది కదా. సరే కరెక్టే కరెక్టే అనుకుందాం కొద్దిసేపు. పిల్లలే చెప్తారు నేను, మీరు పిల్లలే చెప్తారు మీకు, మీరు వినాలి. పిల్లలు మాట్లాడినటువంటి వీడియోలు మీరు వినాలి.
పేరు లక్ష్మి, నేను తొమ్మిదవ తరగతి చదువుకుంటా. ఏ సెక్షన్. మేము బయట ఫుడ్ ఏం తినలేము. గేట్ తాళం వేసిండ్రు. గేట్ కాడ ఇద్దరు సార్లు నిలబడిండ్రు. అన్నం మెత్తగా అయింది. ఉల్లి ఆలుగడ్డలు వంకాయలు ఉడికిలేవు.
ఉమ్.
మా మా
నిదానమే కొంచెం పాడింది.
టెన్షన్ పడకుండా చెప్పు, బెదిరిపోకు. గుడ్లు ఎందుకు?
సారు వాళ్ళు వాళ్ళు ఏమన్ వాళ్ళు ఏమన్ వాళ్ళు ఏమని అనుకుంటారు కానీ మా బాధలు మాకు తెలుసు. వాళ్ళు ఏమంటే ఏమంటారు అయిపోయాయి.
విన్నారా? మా బాధలు మాకు తెలుసు, వాళ్ళు ఏమని అనుకుంటారు కానీ మా బాధలు మాకు తెలుసు.
సార్.
ఉల్లిగడ్డలు చక్కలేవు, ఆలుగడ్డలు చక్కలేవు, బువ్వ చక్కలేదు, తిండి చక్కలేదు, మేము బయటికి పోలేదు, తినబండారాలు తినలేదు, అసలు బయటికి పంపించలేదు, మా గేట్ కాడ సార్లు ఉంటారు, మేమెందుకు పోతామని చెప్పి పిల్లలు చెప్తున్నటువంటి మాట. ఎవరిని నమ్మాలి, ఏం నమ్మాలి, ఏం చెప్పాలి? ఒక కాంగ్రెస్ పార్టీ నేతనేమో గిన్నెలు చక్కగా కడగలేదని చెప్తాడు. పొన్నం ప్రభాకర్ గారేమో మొన్న మొత్తం ఆడికి పోయి సోదాలు చేసిన తర్వాత పొన్నం ప్రభాకర్ సార్ ఏం చెప్తున్నాడు అంటే, ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఆ అమ్మాయి సావును మా పైన వేస్తారు, గవర్నమెంట్ చంపింది అంటారు, ఇప్పుడు మేము ఏం చేయాలి, మరి ఇప్పుడు ఫుడ్ పాయిజన్ అయితే మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పి పొన్నం ప్రభాకర్ సార్ చెప్తున్నాడు. మేము ఏం చేయాలంటున్నాడు ఇప్పుడు సారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏమో సీరియస్ అయిందట, సీరియస్ సోషల్ మీడియా మీద. మరి నేను ఏమంటున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి సార్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు పెట్టేటటువంటి ఈ భోజనం, ఈ కోడిగుడ్లు మీరు లేకపోతే మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ ఎమ్మెల్సీలు మీరు తింటారా? మీరు ఈ గుడ్లు తినగలుగుతారా? మరి ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి ఎట్లా పెడతారు? అంటే పిల్లలు చచ్చిపోయినా మీకు సంబంధం లేదా? పిల్లలు ఇబ్బంది పడ్డా మీకు సంబంధం లేదా? మీకేం బాధ లేదా? ఈ గుడ్లు ఈ బువ్వ మీరు తినుర్రి, ఈ గుడ్లు ఈ బువ్వ ఒక్కసారి ఒక్క ఒక్క పూట మీరు తినుర్రి చూద్దాం. పిల్లలకు పెట్టేటటువంటి ఈ భోజనం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఒక్క పూట తినుర్రి మీరు చూద్దాం. మీరు మాట్లాడుతుర్రా? మీరు మాట్లాడితే ఇప్పుడు మేము వినాలి. సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్నట దుష్ప్రచారం అట. నాకు ఏం చెప్పాలో అర్థమైతలేదు. గిట్లది ఇలా కథ. ఇంకెవరు, కలెక్టర్ గారు పోయి అక్కడ సందర్శించారు, అంటే చూసినారు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు పాఠశాలను చూసినారు, అసలు ఏంది ఏందని చెప్పి అక్కడ మొత్తం వ్యవహారం అంతా చూసినారు, ఏం జరిగిందని. ఇంకా పుస్తకాలు చూస్తే ఏమవుతుంది?
భోగిన్నెలు చూడాలి కానీ పుస్తకాలు చూస్తే ఏమవుతుంది? పుస్తకాలలో ఎవరు ప్రజెంట్ ఎవరు ఆబ్సెంట్ అని చూస్తే ఏమవుతుంది? పోవాలి భోగిన్నెలు చూడాలి కానీ ఇగో ఇంత దారుణమైన పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీకు దండం, నీకు దండం, నీ పాలనకు దండం అయ్యా. ఇంత భయంకరమైనటువంటి అంశాలు ఉంటాయని ఎప్పుడు అనుకోలే. ఇంత భయంకరంగా ఉంటుందా అసలు? ఇవన్నీ చూస్తే ఇట్లా తలపట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది తెలుసా? తలపట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి. గిన్ని వీడియోలు చూపించినాం కదా, ఇంకా సోషల్ మీడియానే చేస్తుంది, సోషల్ మీడియానే ఉన్నదంటే ఇంకేం మాట్లాడాలా? ఇక మీరే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చూద్దాం మొత్తానికి. ఇగో ఇవన్నీ కూడా మీకు చూపించిన బొద్దెంకలు గిద్దెంకలు గీ మస్తుగా వచ్చిన ఇంకేమైనా వచ్చినాయో చూస్తా ఉంటారా? ఇంకేమైనా వచ్చినాయా నాకు ఫోటోలు గిటోలు ఏమన్నా? జర్ర ఒక్క నిమిషం లైన్లో ఉండుర్రి. రాలే, ఆలుగడ్డలు సొరకాయలు ఇవే వచ్చినాయి. ఎస్, సో దయచేసి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో అందరికీ షేర్ చేయరి, అందరికీ తెలవాలి. మరి ఇది మంత్రులు ఆడుతున్నటువంటి నాటకమా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలు అని చెప్పి సింపుల్గా చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిరని చెప్పి. ఏం పని ఉంటుంది బీఆర్ఎస్ వాళ్ళకి? ఏం పని లేదా? ఎందుకు చేస్తున్నాడు? గిన్ని దందాలు జరుగుతూ ఉంటే ఇక బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని ఎట్లా చెప్తారు? గిన్ని చూపించినా కోడిగుడ్లు గిడిగుడ్లు అన్ని చూపించినాక. సో దయచేసి తల్లిదండ్రులకు దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో మీ వాళ్ళకి షేర్ చేయరు, అందరికీ ఇది చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది.